అందరికీ నమస్కారం. Avanthika TV కి స్వాగతం. ఈరోజు అయితే మనం మన మంగళంలో పారిశ్రామికవేత్త అయినటువంటి జేపీ అలియాస్ జయప్రకాష్ గారు మనతో ఉన్నారు. ఆయన మన ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని వినాయక చవితి ఆశీస్సులు తెలపడానికి ఈరోజు మన స్టూడియోకి వచ్చారు. ఆయన చిన్న వయసు నుంచి కూడా ఎంతో కష్టాలు పడి ఈరోజు ఉన్నత స్థాయికి, ఎవరైనా బాధపడుతుంటే కూడా ఆయన చూసి ఉండలేని మనస్తత్వం కలిగిన చిన్న స్వభావంతో కూడా ఈరోజు ప్రజలందరికీ కూడా అతి చేరువగా ఉన్నారు. ఆయన మనకి నాలుగు మాటలు చెప్తారు. ఏం చెప్తారనేది విందాం. ఆపిందా? నమస్కారం అండి జేపీ గారు.
నమస్కారం అండి లోకి గారు.
ఈరోజు మీరు మన స్టూడియోకి వచ్చారు. ఈరోజు మనం వినాయక చవితి అయితే మనకి రేపు ఎల్లుండిలో మంచిగా జరుగుతూ ఉంది. ఈరోజు మనం తిరుపతి మంగళంలో ఎత్తుకుంటే మంగళం అనే కాదు, చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా మీరు ఎంతో సహాయాలు చేస్తున్నారు. ఆ గొప్ప మనసు కూడా అందరికీ రాదు. కాబట్టి మీరు ఏ విధంగా ప్రజలకి మంచి చేయాలనుకుంటున్నారు, దానిపైన రెండు విషయాలు మాకు చెప్పండి.
ఉన్నత స్థాయిలో ఉండేవాళ్ళు ఈ మధ్యలో ఎవరు సహాయం అనేది చేసేది లేదు. లేనివాడే లేనివాడికి సహాయం అనేది చేస్తున్నారు. చాలా వరకు చాలామంది చాలా బాధలు పడుతున్నారు. అందరికీ అన్నీ చేయలేము. మన వల్లైన సహాయం ప్రజలకు చేసుకుని పోతూ ఉంటాము.
ఓకేనా?
వినాయక చవితి ఉన్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు చేసుకుంటారు. అందరూ చేసుకునే పండగ వినాయక చవితి.
వినాయక చవితి.
ప్రతి ఒక్కరు చేసుకుంటారు.
అవును సార్.
అందువల్ల ఇప్పుడు వినాయక చవితి, రాబోయే వినాయక చవితి అందరూ చేసుకుని ఆరోగ్య ఐశ్వర్యంతో అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ బోలో గణపతి మహారాజుకి జై.
జై.